అందరికీ నమస్తే. ముందుగా మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక పొడుపు కథ, అదేంటో చూద్దాం. కాళ్ళతో నడుస్తుంది, అర్థమవుతుందా? కాళ్ళతో నడుస్తుంది, కళ్ళతో ఏడుస్తుంది. అంటే కాళ్ళతో నడుస్తుందట, కళ్ళతో ఏడుస్తుందట. కానీ మామూలుగా కాళ్ళు కళ్ళు అంటే మనకేం గుర్తొస్తుంది? మనిషో లేదా జంతువో వస్తుంది. కానీ కాదు, కాళ్ళతో నడుస్తుంది, కళ్ళతో ఏడుస్తుంది, కానీ మనిషి కాదు, అలాగని జంతువు కాదు. అదేంటో మీరు ఆన్సర్ని కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూసినట్టు శాకు శావత్తు, షాకు షావత్తు, సాకు సావత్తు ఉన్నాయి. అంటే ఈ మూడు అక్షరాల ఈ మూడు అక్షరాలతో వచ్చే పదాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటిది ఇలా ఒత్తుతో కూడిన అక్షరం, ఒత్తుతో మనకి ఏ హల్లుకు అదే హల్లే ఒత్తుగా వస్తే అది ద్విత్వాక్షరం అని ఇంతకుముందు నేర్చుకున్నాం. అయితే ఇప్పుడు ఈ మూడు అక్షరాలతో వచ్చే పదాలను నేర్చుకుందాం, ఏమేమి వస్తాయి అని. శాకు శావత్తు నిశ్శంక, రెండవది నిశ్శేషము, మూడవది దుశ్శాసనుడు. నిశ్శంక అంటే మనకు ఎటువంటి అనుమానం లేకుండా ఉండడం, అంటే డౌట్ లేకుండా. నిశ్శేషము అంటే శేషము లేకుండా ఉండడం. దుశ్శాసనుడు ఎవరో మళ్ళీ నేర్చుకుందాం, తెలుసుకుందాం ఆయన గురించి. శాకు షావత్తు ఆయుష్ అంట, కానీ తెలుగు నిఘంటువు ప్రకారం మనం పలకాల్సింది సు, సూకు సావత్తు ఆయుస్సు. కానీ మనం పలకడానికి అనువుగా ఉండడానికి ఆయుష్ అని వాడతాం. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సాకు సావత్తు బస్సు, శిరస్సు, తపస్సు, ఉషస్సు, ధనుస్సు. చూడండి, అయితే ఈ పదాలు వి తెలుసుకోవడంతో పాటు వీటికి వచ్చే అర్థాలు కూడా మనకి ఇంపార్టెంట్. శిరస్సు అంటే తల, ధనుస్సు అంటే విల్లు, ఉషస్సు అంటే ఉదయం, ఆయుష్ అంటే బతికినంతకాలం అనే అర్థం తీసుకోవాలి. మరి దుశ్శాసనుడు ఒక చెడ్డవాడు అని ఉంది ఇక్కడ. మరి దుశ్శాసనుడు ఎవరు?
మనకు ఇతిహాసాలు రెండు, అవేవి? రామాయణము, మహాభారతం అంటాం. మరి మహాభారతం అంటే మనకు గుర్తొచ్చేది పాండవులు, కౌరవులు, కృష్ణుడు అని. మరి కౌరవులు ఎంతమంది? వంద మంది. అయితే వంద మంది అన్నదమ్ములకు గాను ఒక్కగానొక్క చెల్లెలుంది, ఆమె పేరే దుశ్శల. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో, అందులోనూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ డిఎస్సి వాళ్ళకు ఇంపార్టెంట్. ఇప్పుడు తపస్సు అంటే మనకు మునులు, రాజులు తపస్సు చేస్తారని మీకు తెలుసు. అర్థం వచ్చి ఎక్కడా లేని దానికోసం చేసే పూజ అనేది తపస్సుకు అర్థం, అంటే మీనింగ్. ఇలా మనము స, ష, స ఈ మూడు ఒత్తు అక్షరాలకి పదాలు అరుదుగా వస్తాయి. మీకేవైనా తెలిసింటే అవి కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.